హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలనుకున్నాను ఫ్రెండ్స్. Pothabathini Lalitha YouTube channel అండి, ఒక్కసారి చూడండి. ఇంకెందుకండి, కూర చూసారు కదా, లైక్ చేసేయండి. మీ అందరికీ కూడా మళ్ళీ చెప్తున్నాను ఫ్రెండ్స్, లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి. మనకు కావాల్సిన పదార్థాలు చూడండి. ములక్కాయ టమాటాకి జీడిపప్పు, బాదం పప్పు, కొబ్బరి, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ అన్నీ చిన్న జారు ఎత్తుక్కొని తెచ్చుకున్న అవన్నీ వేసుకొని మిక్సీ వేసుకుందామండి. పొడులకు బాగా పనిచేస్తుందండి మిక్సీ గిన్నె మసాలా కన్నా, కానీ ఇది కూడా చేస్తున్నాను నేను అప్పుడప్పుడు. మిక్సీ వేసుకుందాం. మిక్సీ చూసారా, దీంట్లో గరం మసాలా వేసుకుంటున్నానండి. లేదంటే ధనియాలు, చెక్క, లవంగాయ, యాలక్కాయ వేసుకోవచ్చు. నేను మీకు పొడి ఉందని వేసుకుంటున్నాను. అల్లం కూడా అంతే, అర చిన్న ముక్క వేసేసుకోవచ్చు, చిన్నులపాయ కూడా వేసి తిప్పుకోవచ్చు. నేను ఇవన్నీ గరం మసాలా యాలక్కాయ వేసాను కాబట్టి దీంట్లో యాలక్కాయ చూపించలేదు ఫ్రెండ్స్. నలిగిపోయింది మెత్తగా. లేదనుకోండి అన్నిటిలో పాటు ధనియాలు, చెక్క, లవంగ, అల్లం వెల్లుల్లిపాయ ఇవన్నీ వేసేసుకోవచ్చు అండి. యాలక్కాయ ఇవన్నీ మిక్స్ చేసుకోవచ్చు. నూనె సరిపడంత నూనె అండి. నేను ఒక ములక్కాయ పాకులు టమాటాకి వండుతున్నాను. తాలింపు గింజలు వేసుకుందామండి. ఉల్లిపాయ, పచ్చిమిరకాయ, కరివేపాకు కాస్త అటు ఇటు అని ఉల్లిపాయ బాగా వేగకోకుండానండి నేను ములక్కాయలు వేసేస్తానండి. ఎందుకంటే నూనెతో పాటు ములక్కాయ తొందరగా మగ్గితే ఉప్పు కూడా వెళ్ళిద్దని దీనిలో చిట్కా అదే. ప్రతి కూరలో నేను ములక్కాయ ఉన్నప్పుడు చెప్పేది అదే. ఉల్లిపాయతో పాటు వేసేసుకుంటేనే ములక్కాయకి ఉప్పు కారం పట్టిద్దండి. ఉప్పు ఉక్కర వేసుకున్నాను, పసుపు రెండు కొంచెం అటు ఇటు కలుపుకొని, ఉల్లిపాయ నీరు ఉంటుంది కదా, ఆ నీరుతో మగ్గుతూ ఉంటుందండి, ఉప్పు కూడా పట్టిద్ది అనమాట. కొంతమందికి ములక్కాయకి ఉప్పు కారం పట్టదు, దానికి చిట్కా ఇదే. చూడండి, పాకులు టమాటా కాస్త అటు ఇటు కలుపుకొని మూత పెట్టుకుందాం. తర్వాత చూడండి, ఒక నిమిషం తర్వాత టమాటా మగ్గింది, ములక్కాయ కూడా సగం వరకు ఉడికిపోయిందండి. ఎక్కడన్నా ఉడకంది టమాటా ఉంటే మ్యాష్ చేసుకోవచ్చు కాస్త అటు ఇటుగా. మళ్ళీ మూత పెట్టుకుందామండి. చూసారా, మగ్గిపోయింది. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న అల్లం వెల్లుల్లిపాయ, కొబ్బరి అన్నీ మిక్సీ యాలక్కాయ వేసి మరబెట్టుకున్న అది ముద్ద వేసి మసాలా కూడా బాగా నూనెలో వేగాలండి.
కాస్త అటు ఇటు తిప్పి దానికి సరిపడా మళ్ళీ సాల్ట్ అయినా కళ్ళుప్పు అయినా వేసుకోవచ్చు. ఇందాక ములక్కాయకి సరిపడా వేసాము, ఇప్పుడు కూరకు సరిపడా వేస్తున్నాము. ఒక స్పూన్ కారం. నేను ఏది చెప్పినా ఇద్దరు మనుషులకి చేస్తున్నాను, మీరు క్వాలిటీని బట్టి మీరు అన్నీ పెంచుకోవాలి ఫ్రెండ్స్. కారమైనా ఉప్పు అయినా సరే. కప్పున్నర నీళ్ళు పోసుకుంటున్నాను. కొత్తిమీర మూత పెట్టుకుంటున్నాం. అర నిమిషం తర్వాత ఉడుకుతుంది. మళ్ళీ మూత పెట్టాను. మళ్ళీ అర నిమిషం తర్వాత అంటే నిమిషం తర్వాత చూడండి ఆయిల్ వస్తుంది కొంచెం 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 వాటర్ కూడా ఇంకిపోతే సరిపోద్ది. కానీ క్యారేజీలకు వెళ్ళే వాళ్ళకి అలా దింపేసుకుంటే సరిపోద్ది ఫ్రెండ్స్. నేను మళ్ళీ మూత పెట్టుకున్నాను అనమాట. చూసారా ఆయిల్ వచ్చేసిందండి. ఇంతే క్యాటరింగ్ స్టైల్ అంటే. కాస్త ఎక్కువ నూనె వేసుకుంటారు కాబట్టి బాగా నూనె తేలిద్దండి. కూర వండినాక వాళ్ళు మళ్ళీ నూనెలో కారం వేసి క్యారే మనకి కలర్ఫుల్గా చూపిస్తారు. అయిపోయిందండి కూర. మనము గిన్నెలో తీసేసుకుందాం. ఇంకెందుకంటే ఆలస్యం, గిన్నెలో తీసేసుకుంటున్నాం. చూస్తుంటే నోరు ఊరిపోతుందండి. ములక్కాయ కూడా బాగా ఉడికింది. సింపుల్గా పది నిమిషాలు అంతేనండి. పది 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 నిమిషాలే పట్టిద్ది కూర కూడా. అంటే ఇద్దరు మనుషులకి కాబట్టి మీ కూరని బట్టి ఎంత టైం పట్టిద్దని అలా చూసుకోండి. చూసారా ఆయిల్ కూడా అలా దగ్గర వండితే ఆయిల్ బాగా తేలిద్దండి. అయిపోయిందండి ఫ్రెండ్స్. లైక్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఒకసారి రిక్వెస్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. సింపుల్గా ఎంత బాగుంటుందో చూడండి. నోరూరించే ములక్కాయ టమాటా కర్రీ క్యాటరింగ్ స్టైల్లో వండే కర్రీ ఇదేనండి. చూడండి ఫ్రెండ్స్, ములక్కాయ టమాటా క్యాటరింగ్ స్టైల్లో చేశాను. మనందరికీ ఇష్టమైన ములక్కాయ టమాటా కుర్మా అంటే మన భోజనాలు ఎలాగ వండుతారు ఫ్రెండ్స్, అందరికి ఇష్టమైంది. మన ఇంట్లో కూడా సింపుల్గా చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగుంటుందో. ములక్కాయ కూడా మెత్తగా ఉడికింది చూడండి. ఇదిగోండి ఉడికిపోయింది. ఇంకెందుకు ఆలస్యం, తినేద్దాం. పర్ఫెక్ట్గా అన్నీ సరిపోయినాయి ఫ్రెండ్స్. మీరు కూడా ఇలా చేసుకోవాలని పెడుతున్నాను. లైక్ చేయండి, ఇంకెందుకు ఆలస్యం. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయట్లేదు, ఒకసారి లైక్ చేయండి ఫ్రెండ్స్. నాకు కూడా సంతోషం ఉంటుంది కదా. Thank you.